ఇది మా ఊరు, ఇది మా ఊరు అడవి. ఈరోజు హోలీ పండుగ. హోలీ పండుగ రోజు ఆడకుండా ఎందుకు వచ్చిందంటే ఏమో అట్లా రావాలనిపించింది. ఆడబుద్ధి కాలే. ముచ్చట ఏంటంటే ఆయన ఊళ్ళకే వస్తే పట్టుకొని గుడ్లు గిడ్లు తెలుసు కదా ఎట్లుంటుంది, అందరు మనం అంత పొరక పొరక చేస్తారని ఊరు వెనకకే వచ్చిన. ఇప్పుడు ఎందుకు వస్తుందంటే మీకు ముంగడ ఒక పెద్ద గుట్ట కనిపిస్తుందా? ఎటు పోయా? కనిపిస్తుంది నాకు ఇప్పుడు ఎండకి. ఆ గుట్టని రక్తం గుండు అంటాం అన్నమాట. రక్తం గుండు ఎందుకు అంటారంటే, అంటారు కదా మామూలుగా ఇప్పుడు మన ఊళ్ళలో ఎట్లా చెప్పుకుంటారు వెనకటి కాలంలో అని చెప్పి ఏదో ఒక కథ చెప్తుంటారు కదా, గట్లా ఈ రక్తం గుండుకున్న కథ ఏంటంటే వెనకటి కాలంలో ఎవరో ఒక ఆయన గొర్రెలు కాసేటోడు అంట. అయితే ఏంది, ఆయనకి ఆయన దగ్గర ఒక బంగారు ఏమంటారు దాన్ని ఏమంటారు భయ్, అదే ఉత్తర శ్రీకృష్ణుని చేతిలో ఉంటుంది పులంగాయన ఫ్లూట్, యాదికి వస్తలే ఫ్లూటు, బంగారు ఫ్లూట్ ఉండేదంట ఆయన దగ్గర. అయితే ఇక ఆయన ఆ ఫ్లూట్కి ఏవో శక్తులు ఉండేటివి అంట. ఆయన ఆ ఫ్లూట్ ఊదినప్పుడల్లా ఆ గొర్రెలు గిర్రెలు అంతా ఆయన చెప్పిన మాట వినేటివి అంట. ఇక దానికి మస్తు శక్తులు ఉండేటివి అంట. ఆయన ఒక్కడే ఇక్కడ ఉండేటోడంట ఈ గుట్ట కాడ. అయితే ఏమైంది, ఒకసారి కొంతమంది అదంతా తెలుసుకున్నారు. కొంతమంది నైట్ పూట ఆయన అనుకున్నప్పుడు వచ్చి ఆయన సావగొట్టి చంపేసి ఇక ఆ బంగారు ఫ్లూట్ని తీసుకుపోయారు అన్నట్టు అదొక కథ. ఆయన చంపినప్పుడు ఆయన రక్తంతో గీసిర్రు అది అని అంటారన్నమాట. ఏం గీసిర్రు అంటే చూపిస్తా, ఎటు పోదాం, ఇట్లకి ఎక్కుదాం. ఆయన రక్తంతో ఏవో రాతలు రాసిర్రు అన్నట్టు కథ అది. ఇక్కడ వాళ్ళు ఇక మా ఊరు వాళ్ళు ఇటు ఇక్కడ పడతారు. ఎంత కనిపిస్తుంది, ఇది వంగొంగి పోవాలి. ఓయమ్మ అమ్మ తినమ్మ ఇది పట్టుకుంది. ఏ నీ అవ్వ గుట్ట మీద కూడా ఎక్కొచ్చు, కానీ ఫస్ట్ మనం కిందికి పోవాలి. తవ్విరా ఈడ అమ్మ నాకు కొండగాళ్ళు. అరే ఈడ అయితే గుప్త నిధులు ఉన్నాయని కూడా ఏమన్నా తవ్వినట్టు కాకలు. అరే లంజోడుకులారా, ఆహా. ముచ్చట ఏంటంటే అయితే ఇక గుప్త నిధులు ఉన్నాయని చెప్పి కూడా తవ్వినట్టు కాకాలు. ఇగో కనిపిస్తున్నాయా? ఈ ముండవుడుకులలో సేమ్ అంటే ఉన్న గీతల మీదనే ఇట్లా మన చాక్పీస్తో గీకిరనమాట. ఇది ఇగో చూడు ఎట్లా ఎట్లా తవ్విరో. అమ్మ దొంగ ముండ కొడుకులు గుప్త నిధులు ఉన్నాయని చెప్పి కూడా తవ్వినట్టు బాడాకవులు. ఏముందిరా కింద పొక్కుంది. ఇదేంది ఇది? జర ఐసూరి. ఎవడు ముండ కొడుకులు తవ్వి అందాక తవ్విరు కానీ ఏం దొరకలేనట్టుంది ఈడ. మా ఆయనతో పూడ్చి పెడదామని చెప్పి కూడా తవ్విరా ఏమో కానీ. ఇక చూడురు పైకి ఇది గలీజ్ ముండా కొడుకులు తవ్విండ్రు. ఇక్కడ కూడా ఇక్కడ మీకు కొంచెం కొంచెం కనిపిస్తుంది ఎర్రగా లైట్గా. ఇది అదే అనమాట. సరే ఆగురి, జర మళ్ళీ చేద్దాం ఆగురి.